Hi hello friends, welcome to my channel Warangal Ravali. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. సో రెడీ అయితే Receptionకి వెళ్తున్నాము. సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, దానికి కంటిన్యూషన్ వీడియో, అది లెంతీగా అవుతుందని చెప్పేసి ఇక ఈ వీడియో అయితే పెడుతున్నాను. దీనికంటే ముందు ఇంట్లో ఎంత హడావిడిగా పనులన్నీ చేసుకొని వెళ్ళాను అని చెప్పేసి వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా చూడనట్లయితే చూసేయండి. ఫైనల్గా ఇక మేము ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక మేము వస్తున్నప్పుడే మా గ్యాంగ్ కూడా వచ్చేసింది. వీళ్ళంతా నా ఛానల్లో మీరు కనిపిస్తూనే ఉంటారు, చూస్తూ ఉంటారు. సో ఇక్కడ మా చెల్లి అయితే ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుంది అనుకుంటున్నారు? తనకట వచ్చేటప్పుడు అయితే వాళ్ళ మమ్మీ లిప్స్టిక్ పెట్టలేదట. సో లిప్స్టిక్ పెట్టమని చెప్పేసి తనైతే గోల చేస్తుంది. సో ఇక మేము వచ్చేటప్పుడే ఇక Reception కూడా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడే పైకైతే స్టేజ్ పైకి అయితే ఎక్కేసారన్నమాట పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. ఇక ఫైనల్ గా మా ఫ్రెండ్ కూడా వచ్చేసింది. ఇక తను రాగానే సపరేట్ గా వచ్చి కూర్చొని ఇక ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నాను. సో రిలేషన్స్ అంటే అప్పుడప్పుడు కలుస్తూనే ఉంటాము కాబట్టి, అలాగే ఫ్రెండ్స్ అనేది ఎప్పుడో ఒకసారి కదా. సో ఎప్పుడో కలిసాను అన్నమాట డిగ్రీ ఫ్రెండ్స్ వల్ల అయితే. అమ్మాయి అయితే ఒకతే వచ్చింది. సో తనతో మాట్లాడుకుంటూ అయితే కూర్చున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, ఇక కపుల్స్ ఇద్దరు అయితే దండలు మార్చుకుంటున్నారు. సో మీరు కూడా విషెస్ చెప్పండి ఫ్రెండ్స్ ఈ క్యూట్ కపుల్స్కి. సో ఇక మేమైతే మాట్లాడుకుంటూ కూర్చున్నాము. ఎంత బాగా అనిపించిందో నాకైతే. ఇక తన్విక అయితే వచ్చి రాగానే ఇక అమ్మమ్మల దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. సో అమ్మ వాళ్ళ ఇంటి పక్కన పిన్ని వాళ్ళు ఉంటారు కదా, సో వెళ్ళి వాళ్ళ దగ్గర అయితే కూర్చుంది. ఎందుకంటే హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి ఇక నా దగ్గరే ఉంది కదా, సో వాళ్ళందరినీ మిస్ అయిపోయింది. ఇక వెళ్ళి వాళ్ళతోనే ఉంది అన్నమాట. మా ఫ్రెండ్ అయితే ఎంత పిలిచినా కూడా రాలేదు. సో లాస్ట్ తినే టైంలో కూడా రాలేదు, ఇంటికి వచ్చే టైంలో వచ్చింది నా దగ్గరకైతే. ఇక మొత్తం అమ్మతోని పిన్ని వాళ్ళతోనే కూర్చొని ఉంది. చూసారు కదా, నేనైతే ఇక్కడ ఒకటే పిలుస్తున్నాను తన్విక తన్విక అని చెప్పేసి, అయినా కూడా తనైతే అసలుకే రావట్లేదు. సో ఇక అమ్మ వాళ్ళైతే ఇక్కడ స్టేజ్ ఎక్కడానికి అయితే వెళ్తున్నారు. సో నేనైతే వెళ్ళలేదు. నాకెందుకో స్టేజ్ ఎక్కి ఫొటోస్ తీయడం అయితే అంతగా నచ్చదు. సో అందుకోసం అని చెప్పేసి నేను వెళ్ళలేదు. ఓన్లీ వాళ్ళనే వీడియో తీద్దామని చెప్పేసి ఇక నేను వాళ్ళ వెనకాల వెళ్ళి వీడియోస్ అయితే తీసానన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇద్దరు అత్తలు, అలాగే అమ్మమ్మ, పిన్ని, మమ్మీ, సో వీళ్ళందరూ ఫొటోస్ అయితే దిగుతున్నారు. నేను ఒక్కదాన్నే మిస్ అయ్యాను అందులో. నేనైతే ఇక అసలుకే ఫోటో దిగలేదన్నమాట. సో మా హస్బెండ్కి కూడా ఫొటోస్ దిగడం అంటే నచ్చదు. సో ఇక ఇద్దరం అయితే కిందనే ఉండిపోయాము. సో ఇది వచ్చేసి మా గ్యాంగ్ అన్నమాట.
ఇక్కడ మా ఫ్రెండ్‌ని ఒక మంచి పిక్ తీయమంటే, సో అది పిక్ తీసిందా ఏం తీసిందా కూడా అర్థం కాలేదు. సో పక్కనే లైట్ ఉండడం వలన సో వీడియో కూడా అయితే సరిగా రాలేదు. సో ఆ విధంగా చేసింది. ఇక మేమైతే డిన్నర్ చేసి వచ్చేసాము. సో సాటర్డే రోజు ఇది కదా, సో నేను వెజ్ తోటి అయితే తినేసాను. ఇక మా వాళ్ళంతా నాన్ వెజ్ తోటి అయితే తినేసారు. ఇక తినడం అయిపోగానే వచ్చి కూర్చున్నాము కాసేపు. ఇక ఇంటికి స్టార్ట్ అయ్యి అయితే వెళ్ళిపోవడమే. సో ఇక్కడ వీళ్ళు ఫోటోషూట్ అయితే చేపించుకున్నారు. సో వచ్చినప్పటి నుంచి నేనైతే చూడలేదన్నమాట. ఇక మా ఫ్రెండ్స్తో ముచ్చట్లు పెట్టుకుంటూ అటు బ్యాక్ సైడ్లో కూలర్ దగ్గర అయితే కూర్చుండిపోయాము. ఇక ఇంటికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇక వీళ్ళది ఇది చూసేసి మేమైతే స్టార్ట్ అయ్యి ఇంటికైతే వెళ్ళిపోయాము. సో మేము ఇంటికి వెళ్ళేసరికి అయితే నైట్ 11:30 అయింది. ఇక ఆ టైంలోనే అందరూ ఏటోళ్ళు అటు వెళ్ళిపోయారు. సో ఫంక్షన్ కొంచెం లేట్గానే స్టార్ట్ అయిపోయింది. ఇక వెళ్ళడం కూడా లేట్గానే అయిపోయింది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇక మా ఫ్రెండ్ వచ్చింది కాబట్టి ఫుల్గా ఎంజాయ్ చేశాను. సో ఎంత ఫోన్లలో మాట్లాడుకున్నా కూడా అంత సాటిస్ఫై కాదు, కానీ అలా కలిసి మాట్లాడుకున్నప్పుడు అయితే భలే సాటిస్ఫై అవుతుంది కదా. ఇక మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏమో చూడాలి. ఇక మళ్ళీ ఎవరిదైనా మ్యారేజ్ అయినప్పుడే నార్మల్ టైంలో కలుద్దాము అంటే అయితే ఎవరికి అంత ఇంట్రెస్ట్ ఉండదు. అలాగే ఎవరి పనులు వాళ్ళకే ఉంటాయి కదా. సో ఇక మా పాప వచ్చేసి అందులో సాంగ్ వస్తుంటే నన్ను వీడియో తీయమని చెప్పేసి ఇక తనైతే వెళ్ళి అక్కడ నిల్చుంది. బట్ సాంగ్కి డ్యాన్స్ అయితే చేయలేదు, కానీ అలా చూస్తూ ఉండిపోయింది అన్నమాట. సో ఇక వచ్చేటప్పుడు ఇక అమ్మ వాళ్ళతో వెళ్తా అని చెప్పేసి కూడా తనైతే గోల చేసింది. నేనైతే ఇక పంపించలేదు, ఎందుకంటే హాలిడేసే కదా, ఇక అక్కడ ఉండి ఏం చేస్తుందని చెప్పేసి ఇక నేనైతే తీసుకొచ్చాను. సో ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? చిన్నగా క్యూట్గా తీసాను. సో బాగా లెంత్గా అయితే ఏం లేదు, ఎందుకంటే నాకైతే అక్కడ మంచిగా మాట్లాడుకోవడం ఎంజాయ్ చేయడమే సరిపోయింది. సో అందుకోసం అని చెప్పేసి వీడియో కూడా పెద్దగా ఏం తీయలేదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేయండి. సో అలా చేయడం వలన మీకు ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ అనేది వస్తుంది.
సో ఇక మేమైతే వీళ్ళ మ్యారేజ్కి వెళ్ళలేదు అని చెప్పేసి ఇక Receptionకి అయితే వచ్చేసాము. మ్యారేజ్ అయితే చాలా దూరం ఫ్రెండ్స్, దగ్గర దగ్గర 3-3.5 అవర్స్ జర్నీ అన్నమాట. ఇక తన్వికని తీసుకొని అంత ఎండలో ఎందుకు అని చెప్పేసి ఇక వెళ్ళలేదు. ఇక Reception అయితే ఇక్కడ మాకు ఇంటికి దగ్గరలో అని చెప్పేసి ఇక ఇటైతే అటెండ్ అయిపోయాము. సో మీరు ప్రతి ఒక్కరైతే ఈ క్యూట్ కపుల్స్కి అయితే విషెస్ చేయండి. Thanks for watching this video. Bye friends, take care.